వీరంతా రాజమండ్రి జగద్గురు పీఠానికి హోమియోపతి మందులకి వచ్చిన వాళ్ళు. వీరికి చుట్టుపక్కల ఎక్కడా కూడా భోజనాలు అవి దొరకపోవడం వల్ల ఇక్కడ వీరికి అన్నదానం చేయడానికి ఈరోజు ఆర్థిక సహాయం అందించిన వారు కీర్తిశేషులు సక్కుబాయి జ్ఞాపకార్థం వి విధ్యాదరి సికింద్రాబాద్ వారు భోజనాలు ఏర్పాటు చేశారు. అలాగే ఎండమూరి రంగనాయకులు శ్రీమతి వెంకటరత్నం జ్ఞాపకార్థం IKSR Anjaneyulu, Subbalakshmi గారు భోజనాలు ఏర్పాటు చేశారు. అలాగే కీర్తిశేషులు రాయప్రోలు హనుమంతరావు, శ్రీమతి నిర్మల, శ్రీమతి కనకదిండి అన్నపూర్ణ విశాలాక్షి జ్ఞాపకార్థం కుమార్తెలు శ్రీమతి భాగవతి వర్ధిని మరియు సోదరులు టిఫిన్లు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. వీరికి మాస్టర్ గారు ఆశీస్సులు. ఇక్కడ జరిగే అన్నదానానికి విరాళం ఇచ్చేవారు ఈ యూట్యూబ్ లింక్ నందు ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయవచ్చు. ఇక్కడ జగద్గురుపేట నందు నూకల సూర్యనారాయణ శర్మ గారు ఉంటారు. వారికి మీరు విరాళం ఇవ్వచ్చు. అలాగే ట్రస్ట్ జగద్గురుపీఠం ట్రస్ట్ కన్నా వచ్చి ఇవ్వచ్చు. ఇక్కడ టిఫిన్కి విరాళం ఇచ్చేవారు 2500 ఇవ్వచ్చు. భోజనానికి విరాళం ఇచ్చేవారు 5500 ఇవ్వచ్చు. మీ పిల్లల పుట్టినరోజు సందర్భంగా కానీ, మీ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కానీ, లేకపోతే మీ పెళ్లి రోజు సందర్భంగా కానీ ఇక్కడ మీరు విరాళం ఇచ్చి ఇక్కడ అన్నదానం చేయొచ్చు ఈ ట్రస్ట్ నందు. ఈ ట్రస్ట్ జగద్గురుపీఠం మాస్టర్ గారు స్థాపించిన సంస్థ.
వీరంతా కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి హోమియోపతి మందులు తీసుకోవడానికి వస్తున్నారు. ఇక్కడ ట్రస్ట్ నందు గాయత్రి హోమియో క్లినిక్ అయిన డాక్టర్ గారు GRSS Sharma గారు వచ్చి ఆదివారం ఉచితంగా ఈ
రావట్లేదు.
పేదవారికి హోమియో ట్రీట్మెంట్ చేస్తున్నారు. వారికి ట్రస్ట్ తరపున ధన్యవాదములు. ఇలా పట్టుకోండి, కొంతసేపు పట్టుకోండి. అలా అలా అంటే అయ్యి వరకు పట్టుకోండి.
ఓకే అండి.
అయిపోయిన తర్వాత తీసుకొచ్చి లోపల నాకు ఇచ్చాను.
ఓకే.
ఇది రావట్లేదమ్మా, గట్టిగా ఉంది.
తీసుకోమ్మా. ఏం పడుతుంది అది పక్కనే ఇంకో లూజ్గా తీసుకోండి.
లూజ్గా ఏం లేదు, అన్ని ఇలాగ ఉంది. ఉందే. అర్థమైందండి.
వెళ్ళిపోండి, అన్నీ వేస్తారు.
అక్కడికి వెళ్ళిపోవాలి. రైస్ అయ్యి అక్కడ
అమ్మా దారిలో ఆగకూడదు, ఎదరికి వెళ్ళిపోవాలి.
రైస్ అయ్యి అక్కడ ఉంటాయండి. అసలు అన్నీ వేసారట. రైస్ అయ్యి ఉంటాయి.
ఓ గట్టిగా ఉంది కదా, తగ్గించండి. గట్టిగా ఉంది కదా ఇవాళ.
వడ్డిస్తాను.
కొద్దిగా అండి. నిన్న టిఫిన్ అయిపోతే ఇది వడ్డించాం కదా, తినరాడు.
స్వీట్ రావాలి. అన్నీ వచ్చింది, తినరా? ఓకే, గుడ్. ఏం కూర ఏంటి? స్వీట్ వస్తుందా?
ఇంకా బాబాయ్ స్వీట్ వస్తుందా?
స్వీట్ రాలేదు.
అమ్మా ఇలా రాకూడదు, లైన్లో రావాలి, లైన్లో రావాలి తల్లి.
వెయిట్ వెయిట్, లైన్లో
తీయమన్నారా?
మేడంకి ఇచ్చేయండి.
ఓకే.
పర్వాలేదులేండి, ఇంకా కంప్లీట్గా తీయక్కర్లేదు, ఇంతవరకు చాలు, ఇంతవరకు చాలు.
చాలండి.
ఉంటే చాలు చాలు చాలు, ఆఫ్ చేసేసేయండి.
సరిపోతుందండి.